హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న లాంగ్ ఫ్రాక్తో ఆల్తీ ఉంది కదా, దీంతో ఎలా కట్ చేయాలనేది చెప్తాను. దానికోసం లైనింగ్స్, ఇది బాడీ కోసము, ఇది వచ్చి లెహంగా కోసము ఈ రకంగా నేను తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మనము బాడీ కట్ చేయాలండి. దీంట్లో ఈ బాడీ కోసము నేను వచ్చేసి 80 సెంటీమీటర్స్ క్లాత్ అనేది నేను తీసుకున్నాను. దీన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వీడియోలో చూపిస్తున్నట్లు 4 ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. క్లోజ్ నా సైడ్ ఉండేటట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము దీని పొడవు చూద్దాము. బాడీ పొడవు వచ్చేసి 16.5, దానికి 1 ఇంచు కలుపుకొని 17.5గా తీసుకోవాలి. ఇలా ఆల్తీ డ్రెస్ ఉంది కదా, దీని సహాయంతో ఇలా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనము దీన్ని ఆల్తీ డ్రెస్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసేసి చెస్ట్ కొలత తీసుకుందాము. ఈ చెస్ట్ కొలత వచ్చేసి మనకు 12 ఇంచులు వచ్చిందండి. ఈ 12 ఇంచులకు మనము ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసము, ఖర్చు కోసం వచ్చేసి మనము 3 ఇంచులు, మొత్తం 15 ఇంచులు తీసుకుందాము. స్టిచ్చింగ్ లైన్ ఒకటి, ఎక్స్ట్రా లైన్ ఒకటి. ఈ రకంగా మనం ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత మనము నీట్గా అన్ఈవెన్ ఉంటే, ఒకవేళ కింద వైపు అన్ఈవెన్ అంటే సమానంగా లేకుండా ఉంటే ఇలా సమానంగా ఉండేటట్లు నీట్గా కట్ చేసుకున్నాము కొద్దిగా. తర్వాత వచ్చేసి మనము తీసుకున్న క్లాత్ పైన ఇలా ఆల్తీ డ్రెస్ అనేది ఉంది కదా, కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇవి రెండు ఈక్వల్గా ఉండేలాగా మనం పెట్టుకోవాలి. అంటే ఆల్తీ డ్రెస్సు మనం కట్ చేసే లైనింగ్ అనమాట. ఇలా పెట్టుకునేసి ఇలా నెక్ దగ్గర మనము మార్కింగ్ అయితే చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా నెక్ దగ్గర నుంచి ఒక కాల్ ఇంచు పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని చంకలో కూడా స్టిచ్చింగ్ లైన్ కాడ ఒక హాఫ్ ఇంచు పైకి అలా మార్క్ చేసుకొని మనము చంకలో నుంచి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ నడుము దగ్గర మిగిలింది కదా, అది వచ్చి టక్స్ కోసము. టక్స్ వేయాలనుకుంటే అలా మనం మార్క్ చేసుకోవాలి. వద్దు అనుకుంటే మన డ్రెస్ ఎలాగైతే క్రాస్గా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్లు అనేది మన ఇష్టం అండి. ఇలా వేసుకున్న తర్వాత మనము నెక్ దగ్గర ఇలా బాక్సులు అనేసి వేసేయాలి. చంక దగ్గర బాక్స్ వేసేసి చంకలో 1 ఇంచు చూడండి, ఇలా 1 ఇంచు లైన్ వేసేసి ఈ రకంగా మనము మార్కింగ్ అనేది చేయాలి. చంక మార్కింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా లైన్ ఉంది. తర్వాత వచ్చేసి మనం ఒకసారి చూసుకుందాము. ఇది డ్రెస్లో వచ్చేసి నెక్ ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగుంది, కానీ మనమైతే మటుకు కొంచెం బ్యాక్ నెక్ను పెద్దగా పెట్టుకుందాము. ఇలా ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ మార్క్ చేసుకున్నాను. ఒకవేళ మనం రౌండ్ వద్దనుకునే వేరేగా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనము బ్యాక్ నెక్ మార్కింగ్ చేద్దాము. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసేసి బాక్స్ వేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి యాస్టీజ్ రౌండ్ వేసుకోవాలి. ఫ్రంట్ కావాలంటే మార్చుకోవచ్చు, మీకు నచ్చకపోతే ఇలా ఏదన్నా లీఫ్ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను 1 ఇంచ్ ఇచ్చాను కదా, ఆ 1 ఇంచ్ అనేది ఖర్చు కోసము. ఈ అమ్మాయి ఈ కటింగ్లో వచ్చేసి టక్సులు వద్దు అంటుంది కాబట్టి మనం ఇలా క్రాస్గా మార్కింగ్ చేసేసుకున్నాము. అంటే నడుము దగ్గర టక్సులు అవసరం లేదు కాబట్టి. తర్వాత ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ లైన్ నుంచి అలా క్రాస్గా 1.5 ఇంచ్ ఇలా చూడండి, టేప్ పెట్టాను కదా, ఇలా 1.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం అయితే కనుక ఫ్రంట్ నెక్ మార్కింగ్ ఉంది కదా, దాన్ని కట్ చేద్దాము.
ఈ రకంగా మనం మార్కింగ్ చేసేసిన దాన్ని కట్ చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనకు టక్స్లు అవసరం లేదు కాబట్టి నేను అలా ఇంటూ మార్క్ అనేది వేసాను. తర్వాత ఒక నెక్ తీసేసి ఇదే ఆ తర్వాత మరొక దానిపైన మనం ఇలా బ్యాక్ నెక్ కటింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు మనకు ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ రెండు కటింగ్లు అనేవి వచ్చేసాయి. తర్వాత మనకి క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో మనం వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దామండి. దీంట్లో వచ్చేసి ఆల్తీ డ్రెస్లో లైనింగ్ అంటే లోపల వైపు క్లాత్ ఎంతైతే ఉందో అంతే తీసుకుందాము. ఈ ఆల్తీ డ్రెస్లో ఎలాగైతే హ్యాండ్స్ ఉన్నాయో మనం కటింగ్ చేసే డ్రెస్లో కూడా సేమ్ అలాంటి కటింగే కాబట్టి సేమ్ ఇలాగే తీసుకుందాము. హ్యాండ్ పొడవు 5 ఇంచులు, 5.5 ఇంచు హ్యాండ్ పొడవు, చంక వచ్చేసి 9 ఇంచులు అండి. అదే రకంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్ అనమాట. ఫస్ట్ మనం వచ్చేసి హ్యాండ్ పొడవు, ఆర్మ్ అంటే చంక, హ్యాండ్ లూజ్ ఇవన్నీ ఈ రకంగా మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ రకంగా రాసుకోవాలి. ఫస్ట్ మనము హ్యాండ్ పొడవు తీసుకుందాము. పొడవు 5.5 ఇంచు కాబట్టి 1 ఇంచ్ యాడ్ చేసి 6.5 ఇంచుగా మనము తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుందాము. తర్వాత చంక వచ్చి 9 ఇంచులు కదా, 9 ఇంచుల దగ్గర ఒక లైన్ పెట్టేసి అక్కడ నుంచి 3 ఇంచులు మనము ఇలా కిందికి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనము క్రాస్గా ఇలా హ్యాండ్ షేప్ అయితే మనము మార్క్ చేయాలి. ఎక్స్ట్రా వచ్చేసి ఒక 3 ఇంచులు తీసుకోవాలి. ఈ రకంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనము హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకు 7.5 ఉంది కదా, 7.5 దగ్గర ఒక మార్కింగ్ చేసి ఎక్స్ట్రా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ రకంగా మనం లైనింగ్లో హ్యాండ్ అనేది మార్కింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇది తర్వాత ఈ లెంత్ వచ్చేసి మెయిన్ క్లాత్ హ్యాండ్ ఫుల్గా నెట్ క్లాత్ ఉంది కదా, ఇదంతా లెంత్ మెయిన్ క్లాత్లో తీసుకుందామండి. లైనింగ్ వచ్చేసి మనం హాఫ్ ఏ కట్ చేసుకుంటున్నాము. కింద వైపు ఇలా క్లోజ్ ఉంటే మనము ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడికి మనకు లైనింగ్ అయిపోయింది. తర్వాత మెయిన్ క్లాత్ కటింగ్ విషయానికి వస్తే ఫస్ట్ మనం కట్ చేసిన బాడీ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ 4 ఫోల్డింగ్స్ పెట్టుకొని ఇలా మనం కట్ చేసిన బాడీ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసి చుట్టూ 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ రకంగా కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకూడదండి మెయిన్ క్లాత్లో. ఈ రకంగా మనము 4 ఫోల్డింగ్స్ పైన బాడీ పార్ట్ను కట్ చేసుకోవాలి. తర్వాత మనము లెహంగా క్లాత్ లెంత్ ఎంత ఉందో చూద్దాము. పొడవు చూడండి, ఇక్కడ నుంచి మనకు లెహంగా పొడవు వచ్చేసి 37 ఇంచులు ఉంది. నడుం దగ్గర నుంచి కొలిస్తే మనకు 37 ఇంచులు ఉంది. 37 ఇంచులు ఉంది కాబట్టి దానికి 1 ఇంచు కలుపుకొని మనము కంప్లీట్గా 38 ఇంచుల దాకా మార్కింగ్ చేసుకుందాము.
కింద వైపు నుంచి మనము 38 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రిల్ ఫ్రాక్ కాబట్టి దీంట్లో ఫోల్డింగ్ అనేది మనం స్ట్రైట్గానే చేసుకోవాలి. కాబట్టి నేను ఇలా 4 ఫోల్డింగ్స్ పైన క్లాత్ పైన ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకుంటున్నాను. పొడవు ఎంతైతే ఉందో దానికంటే 1 ఇంచు మాత్రమే ఎక్స్ట్రా మనము కట్ చేసుకోవాలి. ఈ రకంగా మనము కట్ చేసుకోవచ్చు. లంగాకైతే లెహంగా కింద వైపు కటింగ్ చాలా ఈజీగా ఉందండి. పొడవు ఎంత ఉందో దానికంటే 1 ఇంచు మాత్రమే ఎక్కువ కట్ చేసుకోండి. ఈ రకంగా మనము లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ చేసుకోవచ్చు. మనకు లైనింగ్ పొడవు ఎటు తక్కువే ఉంటుంది కాబట్టి కటింగ్ ఏం అవసరం ఉండదండి. జస్ట్ ఇలా చెక్ చేసుకోండి కావాలి అంటే. ఇలా ఇది లైనింగ్ క్లాత్, కింద వైపుది మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్ ఎప్పుడు కొద్దిగా ఒక 4 ఇంచులు ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే లైనింగ్ ఎప్పుడు మనము సమానంగా తీసుకోకూడదు, మెయిన్ క్లాత్ కంటే 4 ఇంచులు తక్కువ తీసుకోవాలి. ఈ రకంగా మనము లెహంగా క్లాత్కు కటింగ్ అనేది కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూద్దామండి. ఈ హ్యాండ్స్ మనకు ఆల్తీ డ్రెస్లో చూడండి, ఇలా పొడవుగా వచ్చేసి మనకి ఎంతవరకు ఉందండి, 16 ఇంచులు ఉంది. 16 ఉందంటే మనము 1.5 ఇంచు ఎక్కువ తీసుకుందాము. 1.5 అంటే 17.5 ఇంచు దగ్గర ఒక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. 4 ఫోల్డింగ్స్ పైన ఇది కూడా ఇలా మనం కట్ చేసిన హ్యాండ్ ఉంది కదా, ఇది ఇలా పెట్టేసి యాస్టీస్ మనము కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకునేసి ఇలా మార్క్ చేసుకుందాము. తర్వాత మనకు హ్యాండ్ కింద వైపు కూడా మనము లూజ్ మార్క్ చేసుకుందాము. ఈ లూజు చూడండి, ఈ లూజ్ వచ్చేసి మనకు 6.5 ఉంది. 6.5 దగ్గర మనం ఒక మార్కింగ్ చేసుకునేసి ఎక్స్ట్రా కోసం ఒక 3 ఇంచెస్ లైన్ ఇలా మార్క్ చేసుకొని మనము హ్యాండ్ అని అయితే కట్ చేసుకోవాలి. మనకు ఈ కటింగ్ ఎలా వచ్చిందంటే లైనింగ్ క్లాత్ కొంచెమే హ్యాండ్, మెయిన్ క్లాత్ లెంత్ ఎక్కువ పెట్టామండి. దీనికి వచ్చేసి మనకి ఇక్కడ వైపు మిగిలిపోయిన బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ మనము హ్యాండ్కు ఇలా కింది వైపున అటాచ్ చేసుకునేకి కావాల్సినంత ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుందండి. నేను ఇది కటింగ్ కోసం మాత్రమే మీకు ఈ వీడియో పెట్టాను. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much.